హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఎర్రచందనం గురించి ఒక దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యుయేషన్, అదేవిధంగా మనకు ఎట్లాంటి ఖర్చు లేకుండా మనం దాంతో ఆరోగ్యంగా ఉండడానికి కొన్ని టిప్పులు చెప్తా. అది మాకు మా సీనియర్స్ కానీ లేకపోతే ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్పిన మాటలు ఇవి. నేను పెద్ద ఆయుర్వేదిక్ ఏం చదవలేదు, నాకు ఇందులో ఏం తెలియదు, కానీ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా వాళ్ళు వాడిన వాళ్ళు నేను ఈ మధ్య వాడుతున్నా, అది నాకు మంచిగా రిజల్ట్ వచ్చింది కాబట్టి తిరిగి మీకు చెప్తున్నా. ఎవరన్నా కొత్తగా ఇప్పుడు ఆ క్రీములు ఈ క్రీముల వాడి ఫేస్ ఖరాబ్ అయిన వాళ్ళు ఉంటారు, లేకపోతే మనం టైంకు మా బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్ లేదు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఈ చిన్న టిప్పు. అయితే ఇది ఎర్రచందనం తోట. ఇందులో కొన్ని ఆకులు తెంపి, ఇవి ఎర్రచందనం ఆకులు, ఎర్రచందనం ఆకులు ఇవి తెంపేసి ఈ ఆకులని ఒక 4 ఆకులు తీసుకొని ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్లో మసల పెడితే ఆ tea glass half glass water కావాలి. ఆ వాటర్ తాగితే రోజు ఎర్లీ మార్నింగ్ బరిగడుపున తాగాలి. అది వర్షాకాలం, వానాకాలంలోనే తాగాలి, ఎండాకాలంలో అస్సలు తాగకూడదు. వానాకాలంలో వాతావరణం కూల్ ఉన్నప్పుడే తాగాలి. ఒక వారం రోజులు అట్లా తాగిరనుకో మన ఒంట్లో క్యాన్సర్ కణాలు ఏమన్నా ఉన్నా కానీ రక్తశుద్ధి లేకున్నా రక్తశుద్ధి అవుతుంది. క్యాన్సర్ కణాలు ఉంటే ఇమ్మీడియట్గా చనిపోతాయి. తర్వాత మనిషి రక్తశుద్ధి ఎప్పుడైతే ఉంటామో మనిషి ఆరోగ్యంగా ఉంటాం. రక్త పలచబడితే మనిషి ఆరోగ్యంగా ఉంటాం, హెల్తీగా ఉంటాం. సరే, ఈ విషయం ఇట్లా వచ్చేస్తే నెక్స్ట్ ఇంకోటి ఉంది. ఇదే ఆకులని ఒక 4 ఆకులు తీసుకొని, 4-5 ఆకులు తీసుకొని పౌడర్ చేసి ఈ ఎండబెట్టి పౌడర్ చేసి ఒక 25% పసుపు, 75% ఈ పౌడర్ కలిపి ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ చాలా స్మూత్గా ఉంటుంది. ఎట్లాంటి ఎండకు తిరిగినా వానకు తిరిగినా ఫేస్ అలానే ఉంటుంది, ఏమాత్రం షైనింగ్ అనేది ఉండదు. ముఖం అనేది వాడిపోయినట్టు కుళ్ళిపోయిన ఇట్లా ఉంటుంది కాబట్టి వాడిపోయినట్టు అనేది ఉండదు. నీట్గా శుభ్రంగా ఉంటుంది. మనం ఎక్కడ తిరిగినా కానీ, ఎండకు తిరిగినా వానకు తిరిగినా ఫేస్ ఒకేలా ఉంటుంది. మీరు చాలామంది ఏం చేస్తారంటే కొందరు క్రీములు పెట్టుకొని అది చేసి అసలు దుపట్ట కప్పుకొని ఆ చున్నీ కప్పుకొని ఉంటారు. దీన్ని గాన వాడిందంటే అట్లాంటివి ఏది వాడాల్సిన అవసరం లేదు. ఒంట్లో ఉన్న ఫేస్లో ఉన్న మచ్చలు పోతాయి. తర్వాత ఇంట్లో పింపుల్స్ ఏమైనా ఉంటే అవి దాంతోకి అవే లోపల లోపలనే మాడిపోతుంది. ఫేస్ నీట్గా ఉంటుంది. ఇది వాడి చూడండి. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. దీని విధంగా ఇంత లాభాలు ఉన్నాయి. ఇంకోసారి చెప్తా, మర్చిపోకండి. దీన్ని 25% పసుపు, 75% ఈ దీని పౌడర్ కలిపి మంచిగా మామూలు వాటర్ పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ ఫేస్కి పట్టియండి. తర్వాత ఇదే ఒక 4 ఆకులు తెంపేసి గ్లాస్ వాటర్లో మసులు పెడితే గ్లాస్ వాటర్ పోయి హాఫ్ గ్లాస్ కావాలి. హాఫ్ గ్లాస్ అయినా వాటర్ తాగితే మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఇట్లాంటి చెట్టు, అరుదైన చెట్టు, ఇట్లాంటి మెడిసినల్ వాల్యుయేషన్ ఉన్న చెట్టు మన తెలుగు రాష్ట్రాల్లో తప్ప ఎక్కడా రాదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నందుకు మనకు చాలా గర్వకారణం, మనకు చాలా సంతోషం. వేరే ఎక్కడ పోయినా కానీ రాదు. ఇది ఆంధ్ర తెలంగాణలో తప్పితే మిగతా రాష్ట్రాల్లో కానీ లేకపోతే వేరే కంట్రీస్లో కానీ ఎక్కడ రాదు. ఇది ప్రయోగంగా నేను 2018 ఆగస్టు 15 తారీఖు రోజు ఒక ఎకరంలో 800 మొక్కలు నాటిన. 800 మొక్కలు నాటితే మంచి గ్రోత్ ఉంది. ఫ్యూచర్లో కూడా దీనికి వెళ్ళి ఈల్డింగ్ తీసుకుంటాం. ఆల్రెడీ 5 ఇయర్స్ కంప్లీట్ అయింది. దీని కటింగ్ టైం వచ్చేసి 18 ఇయర్స్ వరకు ఆపితే ఆ తర్వాత దీన్ని కటింగ్ చేసుకోవచ్చు. దీని విలువ కూడా చాలా ఉంది. ఒక టన్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి 2 కోట్లు ఉంది. అంత రేటు పోకపోయినా కానీ మన కోటి రూపాయల టన్ను పోయినా మస్తు బోలెడన్ని పైసలు. దీనికి అట్లాంటి మెడిసినల్ వాల్యుయేషన్ ఉంది కాబట్టి దీనికి అంత విలువ ఈ కట్టెకు. అది చైనా జపాన్లో, చైనా జపాన్ కాదు ప్రపంచం మొత్తంలో ఈ కట్టె చాలా విలువైంది. ఎవరికైనా డౌట్ ఉంటే మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి, తెలుస్తుంది దీని విలువ, దీని వాల్యుయేషన్, దీనికి ఎంత ఉంది టన్ను, తర్వాత దీంట్లో ఉన్న మెడిసినల్ వాల్యుయేషన్ ఏంటిది అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇది చాలా వరకు విలువైన కలపనే కానీ మామూలు కలప కాదు. దీనికి వాటర్ ఎప్పుడు బంద్ చేసినామంటే 2023 జూన్లో మేము వాటర్ బంద్ చేసినాం. వాటర్ బంద్ చేసి ఈరోజు 2024 మే 18 రోజు ఇప్పుడు దీనికి నీళ్లు పెట్టినాం. అంటే ఇన్ని రోజుల సంది నీళ్ళు లేకుండా బతికింది. వేరే ఏ చెట్టు అయినా కానీ మాడిపోతుంది, వాడిపోయి మాడిపోతుంది. కానీ ఇది మాడిపోలే, చాలా మొండి చెట్టు. ఈ మొండి చెట్టు ఎట్లా బతికింది అంటే దీన్ని నిన్న అసలు అంత మొండి ఉన్నా కానీ ఆకు రాలిపోయింది. ఆకు రాలిపినప్పుడు చెట్టు చనిపోతామని మేము కొంచెం బాధపడాం. లేదు, ఆకు రాలిపోయింది, మళ్ళీ కొత్త ఆకు వేసింది ఎమ్మడే. ఆకు రాలిపినప్పుడు చెట్టు వాడబట్టి ఎండిపోతామని మేము అనుకున్నాం. లేదు, ఎమ్మడే ఆకు రాలిపోయింది, మళ్ళీ కొత్త ఆకు వేసింది. కొత్త ఆకు వేసినప్పుడు మేము సైడ్ బ్రాంచెస్ అన్ని కట్ చేసినాం. ఓకే పర్లేదు చెట్టు బతుకుందిలే అని. ఈ మధ్య అది మోటార్ కాలిపోతే చూద్దాం, ఇది చాలా వరకు ఉండి ఇంతకుముందు మాకు ఈ మొక్కలు ఇచ్చిన ఆయన 5 ఇయర్స్ వరకే వాటర్ ఇవ్వాలి. 5 ఇయర్స్ తర్వాత దీనికి వాటర్ ఇవ్వకూడదు. వాటర్ ఇవ్వకపోతే లోపల హార్డ్వుడ్ మంచిగా ఫామ్ అవుతుంది. మీరు ఎప్పుడు వాటర్ ఇస్తే చెట్టు బలుస్తుందేమో కానీ హార్డ్వుడ్ రాదని చెప్పిండు. అందు గురించి 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ తర్వాత నీళ్ళు బంద్ చేసినాం. ఈరోజు మే 28, 2024. ఇది ఈ 2024లో సారీ మే 18/2024. అయితే ఈరోజు వాన వచ్చింది, బాగా వర్షం వచ్చింది నిన్న ఈరోజు. ఆ వర్షానికి చెట్లు మళ్ళీ ఎప్పటిలాగా మంచిగానే ఉన్నాయి. అంటే సేమ్ చైనింగ్ అంటే ఏం లేదు, సేమ్ అట్లనే ఉంది. కానీ అంత వాటర్ అయినా గుంజుకున్నది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది అంటే ఈ చెట్టు చాలా మొండి చెట్టు. దీనికి నీళ్ళున్నా లేకున్నా తట్టుకోగలుగుతుంది. అడవి జాతి చెట్టు కాబట్టి అక్కడ మన తిరుపతి, కడప, చిత్తూరు, ఏలూరు, నెల్లూరు ఆ ఏరియాలో మొత్తం బండలు కొండలనే బతుంది కాబట్టి దీనికి నీళ్ళు లేకున్నా ఇంకి ముందైనా నడుస్తుంది. బాగా ఎండాకాలంలో చెమట నీళ్ళు ఇవ్వాలి దీనికి. కరెక్ట్ ఎండాకాలంలో జనవరి అంటే పోయిన సంవత్సరం జూన్కి వెళ్ళి మొదలు పెడితే 2023 జూన్కి వెళ్ళి మొదలు పెడితే వాటర్ అప్పుడు బంద్ అయింది, మోటార్ అప్పుడు కాలిపోయింది. అప్పుడు బంద్ అయితే మొన్న ఈరోజు మళ్ళీ ఈరోజు ఇది మే 18, మే 18 వరకు నీళ్ళు అనేది లేదు. కరెక్ట్ ఎండాకాలంలో నీళ్ళే ఇవ్వలే. ఎండ కొట్టిన కాలంలో నీళ్ళు ఇవ్వలేదు. అట్లాంటిది ఈ చెట్టు తట్టుకున్నదంటే ఇది మామూలు మొండి చెట్టు కాదు. దీంట్లో మామూలు మెడిసినల్ వాల్యుయేషన్ లేదు, నెంబర్ 1 మెడిసినల్ వాల్యుయేషన్ ఉంది. ఈ చెట్టు చాలా విలువైంది. మనకు ఈ చెట్టు మన రాష్ట్రాల్లో ఉన్నందుకు మనకు ఎంతో గర్వకారణం. ప్రతి రైతు వాళ్ళు ఈ మధ్య మేము కొందరు తెలిసి తెలియక మేము చెట్లు పెట్టినాం మా పోతలేవు అని టెన్షన్ పడుతున్నారు. అవసరం లేదు, మీ చెట్లు పోతాయి. కాకపోతే మీరు ఎర్రచందనం పెట్టే రైతులు ఎవరన్నా ఉన్నవారు ఉంటే ఖచ్చితంగా ఇది రెడ్ సాయిల్లో పెట్టాలి. చూడండి, ప్యూర్ రెడ్ ఇది. ఇట్లాంటి రెడ్ సాయిల్లో పెడితే చెట్టు గ్రోత్ వస్తుంది. తర్వాత లోపల హార్డ్వుడ్ ఫామ్ అవుతుంది. మీరు కానీ ఇట్లా నల్లరేగడ కానీ లేకపోతే చౌడు పొలంలో కానీ పెడితే కానీ చెట్టు బలుస్తుంది. కానీ దానికి ఆ చెట్టుకు కావాల్సిన ఆ పోషకాలు దొరకక చెట్టు లోపల హార్డ్వుడ్ రాదని చాలామంది అంటారు. ఖచ్చితంగా ఇది ఎర్ర నేలలోనే పెట్టాలి. ఎర్ర నేలలో లోపల గరప నేల పని పడితే గుంట్ల కొన్ని ఏరియాల గుండ్లు అంటారు, కొన్ని ఏరియాల గుట్ట అంటారు, కొన్ని ఏరియాల కొండ అంటారు. అట్లా ఆ కొండల ప్రాంతంలో పెట్టినా కానీ ఇది తట్టుకోగలుగుతుంది. అట్లాంటి మొండి చెట్టు కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైనా పెట్టాలనుకున్న రైతులు ఉంటే ఎర్ర సాయిల నేలలో పెట్టాలి. ఎర్ర సాయిల నేల తప్పితే లోపల ఇంట్లో సున్నం కాలుష్యం లాగా ఉన్న నేల ఇది. ఒక గజం లోతు వరకు ఎర్రమట్టి ఉంది. గజం లోతు తర్వాత మొత్తం మొరం శుద్ధారాయి అనేది ఉంది. అంటే గజం అంటే ఒక 3 ఫీట్లు, 3 ఫీట్ల తర్వాత మొత్తం శుద్ధరాయి మొరం రాయి ఉన్న నేల ఇది. ప్యూర్ మొత్తం రెడ్ నేల ఇది. మీరు ఎవరన్నా రైతులు పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది రెడ్ నేలనే పెట్టాలి. వేరేగా చౌడు నేల కానీ నల్లరేగట్లలో కానీ అస్సలు పెట్టకూడదు. రెడ్ నేలలో పెడితే చెట్టు అనుకున్న గ్రోత్ వస్తుంది. అందులో ఉడకంగా దానికి చెట్టు కుడకంగా మెడిసినల్ వాల్యుయేషన్ అనేది మన భూమిలోకి వెళ్ళి తీసుకోగలుగుతుంది. మనకు మార్కెట్లో రేపు మంచి రేట్ వస్తుంది. ఈ మధ్య చాలామంది ఉండి మా చెట్లు హార్డ్వుడ్ రాలేదని కొందరు చెప్తారు. మీ సాయిల్ ఎట్లాంటిదో కనుక్కోండి ఫస్ట్. అది ఎర్ర సాయిలా లేకపోతే నల్లరేగడినా కనుక్కున్న తర్వాత మీరు ఆ చెట్టు గురించి ఆలోచించండి. ఒకవేళ ఎర్ర సాయిల్ అయితే మాత్రం చెట్టుని ఎట్టి పరిస్థితుల్లో కొట్టకండి, చెట్టుని అట్లే కాపాడుకోండి. తర్వాత మీకు అనుకున్న కొంచెం లేట్ అవుతుంది. లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా హార్డ్వుడ్ వస్తుంది. కాకపోతే హార్డ్వుడ్లు అనేది కొంచెం తేడా ఉంటుంది. అందులో ఆయిల్ శాతం తక్కువ ఉంటుంది. కొండల్లో ఉన్నదానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. కాకపోతే మొత్తానికి హార్డ్వుడ్ అనేది రాదనే జోలి మాత్రం అస్సలే నమ్మకండి. ఖచ్చితంగా ఎట్లాంటి చెట్టుకైనా హార్డ్వుడ్ వస్తుంది. కానీ నేలను బట్టి మాత్రం హార్డ్వుడ్ అనేది అందులో కొంచెం దాంట్లో ఉన్న ఔషధ విలువలు కొన్ని మంచి నేలలు అయితే ఇప్పుడు శేషాచలం అడవిలో ఉన్నంత ఔషధ విలువలు ఈ చెట్టులో ఉండకపోవచ్చు. మళ్ళీ ఈ నల్లరేగడ్ల అట్లాంటి పెట్టిన దాంట్లో అసలు అందులో ఇంకా తక్కువ ఉంటాయి అన్నట్టు. కాబట్టి మీరు ఖచ్చితంగా దీంట్లో మెడిసినల్ వాల్యుయేషన్ ఉంటుంది కానీ ఎక్కువ తక్కువ ఉంటుంది. మీరు ఎవరన్నా కొత్తగా పెట్టాలనుకున్న రైతులు ఎవరన్నా ఉన్నా కానీ, లేకపోతే పెట్టాలనుకునే వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా ఇది ఎర్ర సాయిల్లో పెట్టండి. ఎర్ర సాయిల్లో తప్ప వేరే ఎక్కడ పెట్టకండి. ఇప్పుడు ఇంకా పెట్టినాం వాళ్ళు వీళ్ళు చెప్తారని చెప్పేసి చెట్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీయకండి. దీని వాల్యుయేషన్ చాలా వాల్యుయేషన్ అయింది. రేపు రేపు మీకు తెలుస్తుంది. పెట్టిన వాళ్ళు ఎవరు అంటే కొంచెం కాపాడుకోండి. మీరు అనుకున్న ఆదాయం దీంట్లో తీయగలుగుతారు. ఇది ఆషామాష విషయం కాదు. చాలా వరకు పెట్టిర్రు. అందులో నేను ఒకరిని పెట్టిన. ఒక ఇప్పుడు 5 ఇయర్స్ అయింది. ఇంకొక 15-13 ఇయర్స్ తర్వాత కోట్ల రూపాయలు వచ్చేస్తాయి. ఊహించని పైసలు వస్తాయి. ఎవరు మీరు బాధపడకండి పెట్టిన రైతులు ఎవరు అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇది మళ్ళీ మీరు ఒకసారి చూడండి. దీంట్లో మెడిసినల్ వాల్యూషన్ ఉంది. ఖచ్చితంగా ఇది మీరు ఒకసారి వాడండి. రక్త కణాలు కానీ ఏమన్నా శుద్ధి అయ్యేది అయితే తర్వాత క్యాన్సర్ కణాలు అంటే చనిపోతాయి. ఇది ఫ్రెండ్స్, ఓకే, బాయ్.